జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలో మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క పర్యటించారు. గాంధీనగర్ క్రాస్ మైలారం గుట్టపైన ఇండస్ట్రియల్ పార్కుకు శంకుస్థాపన చేసిన మంత్రులు వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా గుట్టపై మొక్కలు నాటారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఇచ్చిన ప్రతి మాటను కాంగ్రెస్ నిలబెట్టుకుంటుందని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. పేదలకు ఇళ్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ నెల ఆఖరులోపే 4,50,000 ఇళ్లు ఇచ్చేందుకు సర్కారు సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. అన్ని ప్రాంతాల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పనిచేస్తోందని మంత్రి శ్రీధర్బాబు ఉద్ఘాటించారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తెల్లారి నుండే అధికారం పోయినటువంటి అక్కస్తోటి, వాళ్ళు ప్రజల కోసం కాదు మాట్లాడేది, అధికారం పోయిందన్నటువంటి అక్కస్తోటి నిన్నటిదాకా వాళ్ళే అధికారంలో ఉన్నారు. 10 ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో యువతనంతా ఉపయోగించుకున్నారు. ఇంటికో ఉద్యోగం అని చెప్పిండ్రు, ఉద్యోగమే ఒక ఉద్యమం, ఉద్యోగం కోసమే తెలంగాణ ఉద్యమం అని చెప్పిండ్రు. కానీ 10 ఏళ్లలో ఉద్యోగాలు ఇవ్వలే, డిఎస్సి ఇయ్యలే, మరి గ్రూప్ 1 ఇయ్యలే, గ్రూప్ 2 ఇయ్యలే, నోటిఫికేషన్లే ఇయ్యలే. ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా లీక్ అయి క్యాన్సిల్ అయి రోజుల తరబడి సంవత్సరాల తరబడి మన పిల్లలు కోచింగ్ సెంటర్లలో తిప్పుకున్నటువంటి పార్టీ అలా కొలువుల కోసం మేము ధర్నాలు అంటున్నాం.
ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు ఇస్తున్నమాట వాస్తవం. ఈ నియోజకవర్గానికి ఇంకొక 2,000 ఎక్కువ కావాలని అడిగాడు. తప్పకుండా 2,000 కాకపోయినా ఈ నెలాఖరు లోపే ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఏదైతే ఈ రాష్ట్రంలో 4,50,000 ఇళ్లు ప్రభుత్వం శాంక్షన్ చేసిందో, ఈ 4,50,000 ఇళ్లు మొదటి విడతగా ఈ రాబోయే నెల రోజుల లోపే ఈ రాష్ట్రంలో ప్రతి ఊరికి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది.
గొప్పగా చెప్పుకుంటారు చాలా మంది. మొన్న వచ్చిపోయారు, ఏడికి? కాళేశ్వరంకి వచ్చిపోయారు. ఎవరు? టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చిపోయారు. ఏ ఏ జిల్లాకు వచ్చిండ్రు? భూపాలపల్లి జిల్లాకు వచ్చి, భూపాలపల్లి జిల్లాలో 2 బ్యారేజీలు ఉన్నాయి. ఒకటి మేడిగడ్డ బ్యారేజ్ ఉంది, ఇంకోటి అన్నారం బ్యారేజ్ ఉంది. కనీసం ఒక్క బ్యారేజ్ ద్వారానైనా ఈ రోజు ఆ ప్రాజెక్టు ద్వారా అయినా అటు మా ప్రాంతానికి కానీ ఇటు భూపాలపల్లి నియోజకవర్గానికి ఒక్క ఎకరం అయినా ఎక్కడైనా వచ్చిందా? ఒక్క ఎకరం రావడానికి ఆలోచన చేసిండ్రా? ఎంత దూరం ఉంటుందా ఈ నుంచి? 40-50 కిలోమీటర్ల దూరంలో నీరు అందించక పోయిరు, తీసుకుపోయిరు నల్లగొండ. కానీ గొప్పలు చెప్తా ఉన్నా ఆనాటి నాయకులను మనం ఈ రోజు ప్రశ్నించాం. మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ఈ రోజు కాళేశ్వరానికి సంబంధించిన బ్యారేజ్ నిర్మాణంలో మరి ఏ విధంగానైతే ఒక అశాస్త్రీయబద్ధంగా కట్టిన బ్యారేజీలు కుంగిపోవడం జరిగిందో మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూసి.